ఓం శ్రీ సాయిరామ్. ఒక పర్యాయం కస్తూరి గారు భగవాన్ని తనకేదైనా మంత్రం ఉపదేశించమని ప్రార్థించగా అన్ని మంత్ర జపాల అంతిమ లక్ష్యమైన సాక్షాత్తు పరమాత్మ సన్నిధే లభించాక ఇంక నీకు మంత్రంతో పనేమిటి అని భగవాన్ ప్రశ్నించారట. గురువులు శిష్యులకు మంత్రోపదేశం చేయటం పరిపాటి. అయితే గురువులకే గురువు జగద్గురువైన అవతార పురుషునికి భక్తులే తప్ప శిష్యులు ఉండరు కదా, కనుకనే వారు ఎవరికీ మంత్రోపదేశం చేయరు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు గురు పూర్ణిమ సందర్భంగా పూర్ణచంద్ర సభా వేదికపై నుండి భగవాన్ విశ్వమానవాళికి ఒక మహత్తరమైన ఇహపర సాధకమైన దివ్య మంత్రాన్ని ఉపదేశించారు. అదే దేవుడున్నాడు అనే పంచాక్షరి. ఈ మంత్రాన్ని మీరు ఈనాటి ఉపదేశంగా భావించి ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా దేవుడున్నాడు ఉన్నాడని ఉన్నాడని బలకుద్ది చాటండి. ఈ విశ్వాసాన్ని బలపరుచుకుంటే లోకమంతా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కళకళలాడుతూ కిలకిలా నవ్వుతుంది అన్నారు భగవాన్.